రజకుల సమస్యలపై తక్షణం ప్రభుత్వం స్పందించాలి. ఎస్సీ రిజర్వేషన్ రజకులకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్, బీసీ కార్పొరేషన్ లోన్లు, దోబీఘాట్లు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని అఖిల భారత రజక సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు సి నాగేంద్ర డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గురువారం నాడు నంద్యాల జిల్లా కమిటీ ఉపాధ్యక్షుడు అమడాల రమణ, ఆళ్లగడ్డ మండల అధ్యక్షుడు ఆది నరసింహుడు, నడిగురప్ప ఈశ్వరయ్య ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా అఖిల భారత రజక సంఘం మహిళా అధ్యక్షురాలిగా కోటపాడు గ్రామానికి చెందిన లింగమ్మను ఏకగ్రీవంగా వీరి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. లింగమ్మ మాట్లాడుతూ నా మీద అభిమానంతో నాకు ఈ హోదా కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అఖిల భారత రజక సంఘం తరపున రజకుల సమస్యలపై నిత్యం పోరాడతానని వారు తెలియజేశారు.
ముందుగా మీడియా మిత్రులకు నా అభినందనలు తెలియజేస్తూ, అఖిల భారత రజక సంఘం యొక్క ఆధ్వర్యంలో మన మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు బేస్తవారం రోజున మన అఖిల భారత రజక సంఘం జిల్లా అధ్యక్షురాలిగా మన కోటిమా కోటిపాటి లింగమ్మ గారిని ప్రకటిస్తూ మా సంఘం యొక్క ఆధ్వర్యంలో జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఈమెను ప్రకటించడం జరిగినది. కానీ ఈమె రజకులకు, రజక సోదరులకు, రజక కుటుంబాలకు తగు న్యాయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రమణ, అఖిల భారత రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు సిరివెళ్ల మండలం కోటపాడు గ్రామానికి చెందిన లింగమ్మ గారిని అఖిల భారత రజక సంఘం నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఆమె రజకులపై సమస్యలపైన, మహిళలకు జరిగే అన్యాయాలపైన ప్రశ్నిస్తూ పోరాడతానని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
జై రజక.
జై జై రజక.
రజక మహిళల తరఫున నేను పోరాడుతానని చెప్పి ఈ అఖిల భారత రజక సంఘం తరఫున నాగేంద్ర గారికి తరఫున మా బంధుమిత్రులు, మా అన్నగారు అందరూ అందరూ కలిసి నేను ఒకటే న్యాయం.